Paadi Pantalu Channel ని చూస్తున్న రైతు సోదరులకి స్వాగతం, సుస్వాగతం. నా పేరు వి సురేఖాదేవి. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం పొదలకూరు నందు కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం తొలకరిలో సాగు చేసేటటువంటి అపరాలలో తీసుకోవాల్సిన సస్యరక్షణ గురించి తెలుసుకుందాం. అపరాలు మనకు కావాల్సినటువంటి పోషకాలు మరియు ఖనిజ లవణాలను అందించడంలో అధిక ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. మానవుల శరీరంలో పెరుగుదలకు మరియు పిల్లల్లో మెదడు అభివృద్ధికి అపరాలు చాలా అవసరం ఉంటాయి. అపరాలలో వరిలో కంటే 3 రెట్లు మరియు గోధుమలో కంటే 2 రెట్లు ఎక్కువ మాంసకృత్తులు ఉన్నాయి. అపరాలు గాలిలోని నత్రజనిని స్థిరీకరించడం ద్వారా భూసారాన్ని పెంచి పంటల ఉత్పత్తిలో మరియు పంట మార్పిడి పద్ధతిలో అధిక ప్రాధాన్యతని కలిగి ఉన్నాయి. అందుకనే మనం అపరాలను ఎక్కువగా సాగు చేస్తూ ఉంటాము. తొలకరిలో మనకు సాగు చేసేటువంటి అపరాలను చూసుకున్నట్లయితే పెసర, మినుము, కంది, అలసంద, సోయా చిక్కుడు మరియు ఉలవలని ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఈ తొలకరిలో వేసినటువంటి అపరాలను ఆశించే పురుగుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తొలకరిలో వేసినటువంటి అపరాలలో ఆశించే పురుగులు నీలి సీతాకోక చిలుక మరియు ఆకులను తినేటువంటి ఆకుచుట్టు పురుగు, ఆకుముడత పురుగు ఎక్కువగా మనకు ఈ తొలకరిలో వేసినటువంటి అపరాలను ఆశించి నష్టం కలిగిస్తూ ఉంటాయి. ఈ నీలి సీతాకోక చిలుకల్ని నివారించుకోవడానికి వేసవిలో లోతు దుక్కులు ఒకటి చేసుకోవాలి. రెండవది 5% వేపగింజల కషాయం లేదా 5 మిల్లీలీటర్ల వేప నూనెని 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగు గుడ్లు పెట్టకుండా నివారించుకోవచ్చు. ఈ పురుగు మనం గమనించినప్పుడు కాయతొలిచే పురుగు ఉన్నటువంటి శనగపచ్చ పురుగుని నివారించుకోవడానికి ఉపయోగించేటటువంటి ఇండాక్సా కార్బో 1 మిల్లీలీటరు లేదా స్పైనాసైడ్ 0.3 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ నీలి సీతాకోక చిలుక పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నీలి సీతాకోక చిలుక యొక్క పిల్ల పురుగు బల్ల పరుపుగా ఉంటుంది, వెంట్రుకలు ఉంటాయి. తర్వాత మనకు ఎక్కువగా డ్యామేజ్ చేయవు, కానీ మనం ఈ తొలకరిలో గమనించే పురుగులలో ఆకుచుట్టు పురుగు ఒకటి, ఆకుముడత పురుగు ఒకటి చెప్పుకోదగినటువంటిది. ఆకుచుట్టు పురుగు మనకు కందిలో శాఖీయ దశలో ఎక్కువగా కనపడుతుంటుంది. ఇది ఆకులను, లేత చిగుళ్లను, అలాగే పూతను కూడా గూడుగా చేసి లోపల ఉండి పత్రహరితాన్ని గోకి తింటూ ఉంటాయి. వీటి ఉధృతి గమనించినప్పుడు మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లేదా క్వినాల్ఫాస్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకు చుట్టు పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చును. తరువాత పురుగు ఆకుముడత పురుగు. ఇది సోయా చిక్కుడు మరియు పెసర పంటలను ఎక్కువగా ఆశిస్తుంది. ఈ ఆకుముడత పురుగు ఆకుని ముడిచి లోపల ఉండి పత్రహరితాన్ని గోకి తినడం వల్ల ఆకులు ఎక్కువగా నష్టం కలిగిస్తాయి. వీటి ఉధృతి మనం గమనించినప్పుడు అసిఫేట్ 1 గ్రాము 1 లీటర్ నీటికి లేదా క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా క్వినాల్ఫాస్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి మనం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకుముడత పురుగుని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చును. ఇప్పుడు మనం తొలకరి పంటను ఆశించే పురుగులను నివారించుకోవడానికి సమగ్ర సస్యరక్షణ చర్యలను చేపట్టినట్లయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చును. వాటిల్లో మొట్టమొదటిది వేసవి లోతు దుక్కులు చేసుకోవడము. లోతు దుక్కులు చేస్తే కోసస్థ దశలు ఉన్నవి భూమిలో నుంచి అవి బయటకు పడి పక్షులకు కానీ సూర్యరశ్మికి కానీ పడి అవి చనిపోతాయి. అలాగే విత్తన శుద్ధి చేసి విత్తుకున్నట్లయితే మనం రసం పీల్చే పురుగులని, అలాగే మొట్టమొదటిగా ఆశించేటటువంటి చిత్త పురుగులు, అలాగే కాండం తొలుచు ఈగని కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చును. 5% వేపగింజల కషాయం లేదా 5 మిల్లీలీటర్ల వేప నూనెని మనం పిచికారీ చేసుకున్నట్లయితే రసం పీల్చే పురుగులు, అలాగే పొగాకు లద్దె పురుగు, కాయతొలుచు పురుగు, నీలి సీతాకోక చిలుక ఈ పురుగులన్నీ కూడా గుడ్లను పెట్టకుండా నివారించుకోవచ్చును. తద్వారా మనం ఈ తొలకరిలో వేసిన అపరాల పంటలలో సస్యరక్షణ చర్యలను చేపట్టవచ్చును. తొలకరిలో వేసేటటువంటి అపరాలలో చేపట్టవలసిన ఎరువుల యాజమాన్యం. ఈ తొలకరిలో వేసేటటువంటి అపరాలలో మనము తప్పనిసరిగా పశువుల ఎరువును వేసుకోవాలి. ఇది ఆఖరి దుక్కులో 2 టన్నుల పశువుల ఎరువు వేసుకున్నట్లయితే మనకు పంటలో దిగుబడి ఎక్కువగా వస్తుంది. అలాగే రసాయన ఎరువులను తీసుకున్నట్లయితే 8 కిలోల నత్రజని ఇచ్చేటటువంటి ఎరువులను, అలాగే 20 కిలోల భాస్వరం ఇచ్చేటటువంటి ఎరువులను మనము కంది, పెసర, మినుము పంటలలో ఆఖరి దుక్కిలో వేసుకోవాల్సి ఉంటుంది. ఎకరాకు 20 కిలోల యూరియా, 125 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్నైనా వేసుకోవచ్చును. లేదు 50 కిలోల డిఏపి వేసుకున్నా కూడా మనకు 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం మనకు ఈ కంది, పెసర, మినుము పంటలకు అందుతుంది. సోయా చిక్కుడికి చూసుకున్నట్లయితే ఎకరాకి 16 కిలోల నత్రజనిని, 24 కిలోల భాస్వరంని, అలాగే 24 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను వేసుకోవాల్సి ఉంటుంది. ఉలవలను తీసుకున్నట్లయితే ఒక ఎకరాకి 4 కిలోల నత్రజనిని, 10 కిలోల భాస్వరం మరియు 8 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను వేసుకున్నట్లయితే మనకు పంటలో దిగుబడిలో ఎటువంటి తేడాలు లేకుండా దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ అపరాలలో ఉండేటటువంటి రైజోబియం బ్యాక్టీరియా గాలిలో ఉండేటటువంటి నత్రజనిని స్థిరీకరిస్తుంది కాబట్టి ఇందులో నత్రజనిని ఎక్కువ మోతాదులో వేసుకోవాల్సిన అవసరం ఉండదు. తప్పనిసరిగా పశువుల ఎరువులు, అలాగే కొంత మోతాదులో మనము నత్రజని మరియు భాస్వరం ఇచ్చే ఎరువులను వేసుకున్నట్లయితే దిగుబడులను అధికంగా తీసుకోవచ్చును. ఈ పద్ధతులన్నీ పాటించి రైతులు తొలకరిలో వేసిన అపరాలలో సస్యరక్షణ చర్యలను చేపడతారని ఆశిస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.